హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హాయ్ అండి. And welcome back to my channel అండి. సో అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో కొంచెం వీడియోస్ చూసి కొంచెం లైక్ చేస్తే వీడియో కొంచెం ముందుకెళ్తుందని నమ్ముతున్నాను. సో దయచేసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో నేనైతే ఈరోజు మిమ్మల్ని ఒక కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. కొన్ని ఏం కాదు, ఒక 2 or 3 4, that's it. And ఓకేనా, start the video. Question number 1. First question ఏంటంటే, Hindi teacher and maths teacher. Hindi teacher చాలా ఈజీ, ఓకే. హిందీ టీచర్ హిందీలో బచావ్ బచావ్ అని అంటుంది. మరి మ్యాథ్స్ టీచర్ ఏమంటుంది తెలీదా? సరే, మీకు క్లూ ఇస్తున్నాను. అండ్ తెలుగు టీచర్ కాపాడండి అంటుంది. సో మ్యాథ్స్ టీచర్ ఏమంటుందో ఎవరికి తెలుస్తుందో వాళ్ళు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లేదంటే నెక్స్ట్ వీడియో ఆన్సర్ రివీల్ చేస్తాను, ఓకే. సో నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. చూద్దాం ఎంతమంది కరెక్ట్ చెప్తారు. అండ్ సెకండ్ వన్ అండి. సెకండ్ వన్ ఏంటంటే, ఇప్పుడు మనం వెయిట్ మిషన్ దగ్గరికి వెళ్తాం కదా. సో వెయిట్ మిషన్ దగ్గర మనం వెయిట్ చేసుకుంటాం. సో తర్వాత ఒక చిన్న కార్డ్ వస్తుంది. సో దాంట్లో మనం ఏది రాస్తుందా అని చూస్తూనే ఉంటాం. సో చూసిన తర్వాత ఇంకేమైనా వెతుకుతారా? కొంతమంది ఉంటారు ఏదో వెతుకుదామని ట్రై చేస్తారు. మనం ఎంత వెతికినా దొరకని 2 కేజీలు ఏంటి? వెయిట్ మిషన్లో మనం ఎంత వెతికినా దొరకని 2 కేజీలు ఏంటి? This is for question. మనం ఎంత వెతికినా దొరకని 2 కేజీలు ఏంటి? తెలీదా? సరే పోన్లేండి, నేనే ఆన్సర్ రివీల్ చేస్తాను. అండ్ ఫస్ట్ వన్ మాత్రం రివీల్ చేయట్లేదు, సెకండ్ వన్ మాత్రం రివీల్ చేస్తున్నాను, ఓకేనా? సెకండ్ వన్ ఆన్సర్ వచ్చేసి LKG UKG. And ఇంకొక క్వశ్చన్ ఉందండి. నేను అన్హెల్దీకి ఫుడ్ గురించి చెప్తున్నాను. ఫ్యూ ఫుడ్స్ అంతే, ఓకేనా? అండ్ ఫ్యూ ఫుడ్స్ ఏంటి ఏంటి అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి soft drink, and second one వచ్చేసి chips and cakes and pizza and ఏదో ఉంటే షుగర్తో తయారైనది కొంచెం తక్కువ తీసుకోవడం బెటర్ అండి. ఇంకా 5 వచ్చాయి కదా! సో మినిమం 5 అయితే వచ్చాయి. ఓకే. అవి అన్హెల్దీ అండి. అవి తీసుకోకపోవడమే మంచిది, ముఖ్యంగా కిడ్స్. ఓకేనా? వన్ మోర్ థింగ్ అండి, కొంతమందికి ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం కదా! సో ఆమ్లెట్ వేసిన తర్వాత కొంతమందికి తీయడానికి రాదు, కొంతమంది ఇట్లా విరిగిపోతుంది. సో ప్యాన్కే మొత్తం అంటుకుంటుంది కదా! సో అందుకని ఒక చిన్న టిప్ చెప్తానమాట. సో పాటించండి, ఓకేనా? సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ మనం ప్యాన్ బాగా హైలో పెట్టి హీట్ చేయకూడదండి ఎప్పుడే కానీ, నార్మల్ హీటే పెట్టాలి. సో దాని తర్వాత ప్యాన్ పైన చిటికెడంతా సాల్ట్ వేయండి, ఓకేనా? సాల్ట్ ఇట్లా ఇట్లా చల్లేసేయండి. సో దాని తర్వాత కొంచెం లిటిల్ బిటిల్ ఆయిల్ వేసేసి తర్వాత మీరు ఎగ్ బీట్ చేసి వేసేయచ్చు. సో బాగుంటుంది, అప్పుడైతే ప్యాన్కి స్టిక్ అవ్వకుండా వస్తుందన్నమాట. ఓకేనా? టిప్ నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా! సో వాళ్ళకి ఏంటంటే అసలు తిన్నది కొంచెం జీర్ణం అవ్వకపోవడము, ఇట్లా పుల్లటి తేన్పులు రావడము అటువంటివన్నీ జరుగుతాయి కదా! సో అటువంటి వాళ్ళు కొంచెం రైస్ సరిగా తీసుకోరు. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం రైస్, గ్లాస్ రైస్ని గ్యాస్ మీద పెట్టేసి, అదే స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టాలి, హైలో అస్సలు పెట్టకూడదు. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా రోల్ చేసేసి కొంచెం రోస్ట్ చేసేసి ఆ తర్వాత మనం వాటర్ యాడ్ చేసి కడిగేసి రైస్ వండుకుంటే చాలా బాగుంటుందండి. సో ముఖ్యంగా పెద్దవాళ్ళకైతే తప్పకుండా జీర్ణం అవుతుంది, వాళ్ళకి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు. ఇది నీకెలా తెలుసు అనేసి అనుకుంటారా? సో ఇది మా అమ్మమ్మ కాలం నుండి వస్తుంది. సో మా మమ్మీ వాళ్ళు అలానే చేస్తారనమాట. సో నాకు తెలిసింది నేను మీకు తెలియజేస్తాను. వన్ మోర్ క్వశ్చన్ అండి, ఎక్కువ కాలం జీవితం కలిగిన జంతువు ఏదండి? మీరు చెప్పాలి ఇప్పుడు ఇది, నేను చెప్పను, నేను అస్సలు చెప్పను. అని నేను చెప్తే మీరేం చెప్తారు? సరే పోనీలే, నా సబ్స్క్రైబర్స్ మీద కొంచెమైనా జాలి ఉండకపోతే ఎలా చెప్పండి? సో అందుకోసమైనా సరే నేను మీకు ఆన్సర్ రివీల్ చేస్తాను. రైట్ ఆన్సర్ is తాబేలు. రైట్ ఆన్సర్ ఏంటి? తాబేలు. సో తాబేలు ఏంటంటే తను ఎక్కువ కాలం జీవిస్తుందంట. చదివాను, చెప్పాను, అంతే.
మంచిగా చేసిన వాళ్ళని నేను ఎప్పుడు అనట్లేదండి, అసలు అనను కూడా, ఎందుకంటే నాకు తెలుసు ఎవరిని అనాలో ఎవరిని అనకూడదు. సో లిప్ రీడింగ్ సరిగా లేని వాళ్ళు, లిరిక్స్ కూడా సరిగా పాడని వాళ్ళని మాత్రమే అంటున్నాను, దయచేసి ఎవరిని ఉద్దేశించి కాదు, ఓకేనా? Thank you.
Videos చూసినప్పుడు నా వీడియోస్కి వాళ్ళ వీడియోస్కి కంపేర్ చేసినప్పుడు బెటర్ then my video, చాలా బాగుంటుంది నా వీడియోస్. సో వాళ్ళది బాగాలేకున్నా కూడా ఎన్ని లైక్స్ ఎన్ని కామెంట్స్ అసలు గుర్తు చేసుకుంటే అసలు ఏడుపు వచ్చేస్తుంది. ఏం తక్కువైంది మన దాంట్లో అని ఆలోచిస్తున్నాను. దయచేసి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చూడండి, ఏం తక్కువ ఉంది వీడియోలో అనేది మీరు తెలియజేయండి దయచేసి, సరేనా? అండ్ ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా, సో అందరికైతే ముందుగా happy happy Shivaratri for advance, ఓకేనా? So keep smile always, bye bye అండి. And my name is Tejasri and bye.